కుప్పం నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏకైక లక్ష్యమని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth అన్నారు. మంగళవారం స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో apiic కమిషనర్ శ్రీధర్, apiic అధికారులతో ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధి నాలుగు మండలాల్లో ఉన్న మహిళలు, యువతకు ఉపాధి కల్పనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఆ దిశగా పరిశ్రమలు తీసుకురావాలని అన్నారు. ప్రతి మండలంలోని పరిశ్రమలు స్థాపించి ఆ ప్రాంతంలోని మహిళలు, యువత ఉపాధి కల్పించే పరిశ్రమలను స్థాపించేందుకు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యానవన సాగును అనుసంధానం చేసే పరిశ్రమలు, టెక్స్టైల్స్ పరిశ్రమలు, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు ఇలా అవకాశమున్న ప్రతి పరిశ్రమ ఇక్కడకు వచ్చేలా చూడాలన్నారు. ఉపాధి నిమిత్తం బయట ప్రాంతాల్లో ఉంటున్న యువత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కుప్పంలో కొత్త పరిశ్రమలు వస్తాయని, తామందరం కుప్పం వచ్చి అక్కడే ఉద్యోగాలు చేసుకుంటామన్న ఆశాభావం వ్యక్తం చేశారన్నారు. వారి నమ్మకాన్ని నిలబెట్టేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమల స్థాపనకు ప్రత్యేక చొరవ చూపుతున్నారన్నారు. కుప్పం గుడుపల్లె ప్రాంతంలో భూములతో పాటు శాంతిపురం రామకుప్పం ప్రాంతంలోని భూములను పరిశీలించాలని అధికారులను కోరారు. రామకుప్పం మండలంలోని అటవీ సరిహద్దు ప్రాంతాల్లోని మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఉపాధి కల్పించే టెక్స్టైల్స్ పరిశ్రమలపై దృష్టి సారించాలని కోరారు. ఇప్పటికే పలు పరిశ్రమలు కుప్పంలో స్థాపించేందుకు సిద్ధంగా ఉన్నాయని, వీటితో పాటు తమిళనాడు రాష్ట్రం హోసూరు నుండి ఇక్కడ పరిశ్రమలు స్థాపించేందుకు యోచిస్తున్నట్లు చెప్పారు. నియోజకవర్గంలో పరిశ్రమల స్థాపనకు అనువైన ప్రాంతాలను పరిశీలించి నివేదికను అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరాజు, రామకుప్పం మండల అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి తదితరులు ఉన్నారు.